Hi friends, welcome to my channel Anju's Kitchen. అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే పక్కన బెల్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్ మీ మొబైల్ వరకు వస్తాయి. సో ఇవాళ వీడియో ఏంటంటే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ, దోశలకి పిండి ఎలా నానబెట్టుకోవాలి సింపుల్గా, మంచి క్రిస్పీ అండ్ మంచి టెక్స్చర్లో దోశలు ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో నేను ఎలా నానబెడతాను, ఎలా రుబ్బుతాను మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీకు నచ్చితే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే ఫ్రెండ్స్ కూడా రెసిపీని షేర్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే దోశల కోసం పిండి అనేది నానబెట్టుకుందాం. సో ఇక్కడ నేనైతే మినపగుళ్ళు వాడుతున్నానండి, డబుల్ హార్స్ది. సో మీకు కావాలంటే పొట్టుపప్పు కూడా మినపప్పు వాడుకోవచ్చు. ఒక గ్లాస్ మినపగుళ్ళకి మూడు గ్లాసులు రేషన్ బియ్యం వేస్తాను. రేషన్ బియ్యం వేయడం వల్లే టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. దోశలకు నార్మల్ బియ్యం కూడా వేసుకోవచ్చు, ఉంటే రేషన్ బియ్యం వేసుకోవచ్చు. సో దాంట్లో గల ఒక పెద్ద స్పూన్ ఏమో పచ్చిశనగపప్పు, అలాగే ఒక చిన్న స్పూన్ సగ్గు బియ్యం అండ్ అలాగే కొంచెం మెంతులు అనమాట. ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకుని బాగా కడిగేసి మూడు సార్లు నానపెట్టేయండి. ఒక ఎనిమిది గంటలు నానినా మనకి పప్పు అనేది బాగా ఉంటుంది, సాఫ్ట్గా నలుగుద్ది అనమాట, లేకపోతే గ్రైండ్ అవ్వదు. సో పప్పు అనేది బాగా నానిన తర్వాత ఇది మీరు ఒకవేళ మార్నింగ్ లేచి నానబెట్టుకుంటే నైట్ పడుకునే ముందు గ్రైండ్ చేసుకుని పడుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా ఫర్మెంట్ అవుద్ది అనమాట. మెయిన్ దేనికన్నా కూడా మనకి పప్పు అనేది బాగా నానితేనే ఆ పిండి కూడా మంచి సాఫ్ట్గా వస్తుంది టెక్స్చర్ అనేది. సో ఇక్కడ నా ఒకసారి నానబెట్టేసిన తర్వాత పైకి ఇలాగ వైట్గా వస్తుంది కదా, లేయర్ నురగలాగా, అది కూడా తీసేసి ఒకసారి వాష్ చేసి అది మన పప్పు అంతా అన్నీ కలిపి మిక్సీ జార్లో వేసేస్తున్నాను అనమాట. వేసేసి దాంట్లో కూడా కొన్ని ఒక గ్లాసుడు వాటర్ యాడ్ చేసి సాల్ట్ వేసేసి ఇంకా దాన్ని మనం చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే ఇంకా ఫుల్ కాటికలా ఉండాలి. చాలామంది కొంచెం క్రిస్పీగా గ్రైండ్ చేసుకుంటారు. సో నేను ఫస్ట్ అలా చేసేదాన్ని, కానీ నాకు అంత నచ్చేది కాదు. సో ఇది చాలా మెత్తగా ఈ స్టేజ్లో మీరు కావాలంటే ఒక స్పూన్ రైస్ వేసుకోవచ్చు, దోశలు ఇంకా ఎర్రగా వస్తాయి. అలా కూడా వేస్తాను, ఇలా కూడా వేస్తాను. సో ఇంకా ఇది కూడా చాలా సాఫ్ట్గా చూసారా, ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకుని మూత పెట్టేసి నైట్ అంతా ఫర్మెంటేషన్కి పెట్టేయాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్కి నా పిండి చూసారా ఇలా చక్కగా ఫర్మెంట్ అయి ఉంటుంది. అడుగున ప్లేట్ పెట్టి పెట్టుకోండి, ఎందుకంటే ఒకవేళ పిండి పొంగిపోయినా కూడా మనకి కింద ఫ్లోర్ అనేది పాడవదు. సో మీరు చూస్తే కనుక పిండి అనేది పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయ్యింది. దీన్ని మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒక్కటే మాత్రం కలుపుకోవాలి, రౌండ్గా తిప్పేయకూడదు. ఫస్ట్ కట్ అండ్ ఫోల్డ్లో కలుపుకోవాలి, ఎందుకంటే ఒక ఎయిర్ బబుల్సే ఫామ్ అయి ఉంటాయి కదా, చక్కగా మిక్స్ చేస్తేనే పిండి పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. లేకపోతే ప్యాన్ పైన వేసిన పిండి నీట్గా స్ప్రెడ్ అవుద్ది దోశ అనేది. ఫస్ట్ నీట్గా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసి చూపిస్తాను చూడండి మీకు పిండి అనేది ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మరీ పలుచగైనా కూడా మనకి ప్యాన్ కంటుకుని దోశ అనేది రాదు. కొంచెం మీడియంగా అయితే వేసుకోవాలి. అండ్ మీకు కానీ ఎక్కువ పిండి ఉంటే ఒక చిన్న బౌల్లో కొంచెం పిండి తీసుకుని దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని అప్పటికప్పుడు వాడుకోవచ్చు. నేను జస్ట్ చిన్న గ్లాస్ పప్పు నానబెట్టాను కాబట్టి ఇంక మొత్తం దాంట్లో కొంచెం వాటర్ వేసేసి కలుపుతున్నాను అనమాట. ఆల్రెడీ సాల్ట్ నేను నైటే వేసేసుకుంటాను. సో మీ కొంతమంది మార్నింగ్ వేసుకుంటారు, అది మీ ఆప్షన్ అనమాట. చూసారా పిండి అనేది పర్ఫెక్ట్గా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్నాక మనం ప్యాన్ని బాగా హీట్ చేసుకుని టిష్యూతో కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని లేకపోతే ఆనియన్ స్ప్రెడ్ చేసుకోవచ్చు. వేసేసుకుని మనకి ఒక రెండు స్పూన్లు బ్యాటర్ వేసుకుని పల్చగా పేపర్ లాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట ప్యాన్ నిండా. చూసారా దోశని ఎంత నీట్గా స్ప్రెడ్ అయిందో. ఈ దోశ సాఫ్ట్గా తీసుకున్నా బాగుంటుంది, అలాగే క్రిస్పీగా తీసుకున్నా బాగుంటుంది. దీంట్లో కొన్ని స్లైస్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని దోశ ఎప్పుడు హై ఫ్లేమ్లోనే కాలనివ్వాలి, మీడియంలో పెడితే దోశ గట్టిగా అయిపోద్ది అనమాట. సో నెక్స్ట్ అయితే దీన్ని నేను సెకండ్ సైడ్ ఫ్లిప్ చేయకుండా జస్ట్ ఓన్లీ ఒక సైడ్ ఫ్లిప్ చేసి సర్వ్ చేసుకుంటాను అనమాట. అంతే. దోశలు టూ సైడ్స్ మాత్రం కాలిస్తే నాకు నచ్చదు. సో నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. మీకు ఒకవేళ నచ్చకపోతే మీరు టూ సైడ్స్ కూడా ఫ్లిప్ చేసుకుని వాటిని ఫ్రై చేసుకోవచ్చు. అండ్ అలాగే ఒకటి ప్లెయిన్ దోశ కూడా మీకు వేసి చూపిస్తున్నాను. చూసారా స్ప్రెడ్డింగ్ ఎంత బాగుందో, కలర్ కూడా అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు కానీ ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా పిండి అయినా నచ్చితే ప్రాసెస్ అంతా తప్పకుండా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటే అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ నా ఛానల్లో వస్తాయి. అలాగే లంచ్ రెసిపీస్ కూడా షేర్ చేశాను. Thank you.